ఒక మిత్రుడి సహకారంతో నాలుగు సంవత్సరాల కిందట నేను Avani Sudhi గురించి తెలుసుకున్నాను. ఊరక అసలు చూద్దామని చెప్పేసి ఒకరోజు ఒక ఎకరానికి ట్రయల్గా ఒక ప్యాకెట్ వాడున్నాము. ఒక కేజీన్నర ప్యాకెట్ రెండు ఎకరాలకి ఇచ్చున్నాము. మిగతా దానికి ఇవ్వలేదు. దీని రిజల్ట్ అనేది వేసిన దానికి ఎమ్మటే కనిపించింది. క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు Avani Sudhi ఇచ్చుకుంటూ వస్తున్నాము. దానివలన బలం అనేది అంతకుముందు ముప్పై నుంచి నలభై కట్టలు వాడేవాళ్ళం ఎకరాన్ని మిరపతోటకి, పదిహేను నుంచి ఇరవై లోపులోనే పని అయిపోతుంది. నల్లి అటాక్ అయిన చేలుకు Avani Sudhi వాడకపోతే రెడ్ కలర్కి ఎమ్మటే ట్వంటీ ఫోర్ అవర్స్లో చేను మారిపోతుంది. Avani Sudhi వాడితే ఖచ్చితంగా ఆ గ్రీనిష్ అనేది తగ్గనివ్వట్ల. చెట్టు పచ్చదనం అనేది Avani Sudhi ఎఫెక్ట్ తోటి నేను ఖచ్చితంగా పనిచేసేదని మాత్రం నేను నమ్ముతున్నాను హండ్రెడ్ పర్సెంట్. ఖచ్చితంగా Avani Sudhi అనేది మనకి పనిచేస్తుంది అనేది మాత్రం నాకు మనసాక్షిగా అనిపించింది. వ్యవసాయంలో తేమ శాతం ఎక్కువ ఉన్నందువలన పైరుకి ఎర్రగా వచ్చేసి మొక్క కోలుకోలేకుండా అయిపోతుంది.
తేమ
ఇది ఇచ్చిన చేలో తేమ శాతం ఉన్నా కానీ మొక్క నలుపు అనేది ఇరగకుండా పనిచేస్తుంది. ఈ సంవత్సరం మాగాణి కూడా రెండు ఎకరాలకు వాడున్నాను.
ఎన్
అది కొంచెం చౌడు నేల అయితే మొక్క గ్రోతింగ్ రాకపోతే చూద్దామని చెప్పేసి ఒక ప్యాకెట్ తీసుకొచ్చి పోతే పోయిందని చెప్పేసి వస్తే దాని రిజల్ట్ ఇప్పుడు బాగుంది. పొట్ట దశకు వచ్చేటప్పటికి బాగుంది. పిలకలు రావటం ఒకటి, మొక్క దృఢంగా ఉంది. ఇంత బట్టికి ఒక తడి కూడా ఇవ్వాలి. రెసిస్టెన్స్ తట్టుకుంటుంది మొక్క. దిగుబడి దానికి దీనికి ఒక ఐదు ఆరు క్వింటాల తేడా వచ్చింది. తేమ శాతం ఉన్నా తట్టుకొని మొక్క గ్రోత్గా ఉంటుంది. రెండోది బెట్టకు వచ్చినా చెట్టు వడబడకుండా సెట్ అయిపోతుంది.